మన టీం సర్వే ద్వారా ఈ కుటుంబం చాలా కష్టాల్లో ఉందని తెలిసింది. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు ఇతనే. ఈయన పేరు నూరుల్లా. ఇతనికి ముగ్గురు కూతుర్లు. ఇతను ఒక లారీ డ్రైవర్గా పనిచేసేవాడు. ఒక సంవత్సరం క్రితం ఇతనికి పక్షవాతం రావడంతో నోరు, రెండు కాళ్ళు, ఒక చెయ్యి పని చేయకపోవడం వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ కుటుంబం చాలా కష్టాల్లో ఉంది. నలుగురిలో గౌరవంగా బ్రతికే వాళ్ళు, ఏనాడు ఎవరి దగ్గర చెయ్యి చాపని ఈ కుటుంబం ఈరోజు తన భార్య తన కుటుంబం కోసం రోజువారీ కూలి పనికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక కుటుంబాన్ని పోషించే పెద్ద దిక్కు లేకపోతే ఆ కుటుంబం ఆర్థికంగా ఎంత కష్టపడుతుందో అది నేను కళ్ళారా చూశాను. ఇది మీకు కూడా తెలుసు. ఫ్రెండ్స్, నేను ఇస్తున్నాను అని గొప్పగా చూపించుకోవడానికి వీడియో పెట్టట్లేదు. మీలో కొంతమంది మానవత్వం ఉన్నవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి నిరుపేద కుటుంబాలకు ఎంతో కొంత సహాయం చేస్తారని వీడియో అనేది తీశాను.
अल्लाह पाक तुम्हारे ईमान की दौलत जो तुम्हारे कमाई में बरकत दे अल्लाह।
बच्ची शादी को अच्छी है हमारे बाजू बच्ची।
बोलो क्या है शब्द बोलो।
बड़ी बड़ी हयात करो तुम्हारा अल्लाह।
हाँ हाँ, बच्ची शादी को हमें हुई संग तुम्हारे शादी का बाध्यता हम ले लेते हैं। अच्छा।
हाँ।
ఫ్రెండ్స్, ఒకవేళ మీరు వీళ్ళ కష్టాల్లో పాలు పంచుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు దోచినంత సహాయం చేసి చూడండి. ఆ ఆనందమే వేరు. జై హింద్, జై భారత్. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు.